ఈ వీడియోలో ప్రతి ఇంట్లో మిషన్ ఉండే వాళ్ళకు యూస్ఫుల్ అయ్యే వీడియో అయితే చేస్తున్నాను. ఎవ్రీడే మనం రెగ్యులర్గా మెషిన్ మెషిన్ అనేది యూస్ చేస్తూ ఉంటాము, బట్టలు కుట్టడం లాంటివి. కానీ మనం చాలా రేర్గా అయితే మిషన్ అయితే క్లీన్ చేస్తూ ఉంటాం. దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ అనేవి మనకి ఫేస్ అవుతూ ఉంటాయి. స్టిచ్ అనేది సరిగ్గా పడకపోవడం, మెషిన్ సౌండ్ రావడం, మనం స్పీడ్గా తొక్కినా కూడా సరిగ్గా వెళ్ళకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అంటూ ఫేస్ చేస్తూ ఉంటాం. పూస కుట్టు రావడం, అలాంటివి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాం. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ చెక్ పెట్టాలంటే మనం మెషిన్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, అలాగే దాన్ని ఎలా ఆయిలింగ్ చేసుకోవాలి, ఎవ్రీ మంత్లో ఎన్ని టైమ్స్ క్లీన్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు నేను ఇక్కడ చూపించబోయే మిషన్ వచ్చేసి Usha Stitch Magic electric machine ఇది. సో నా మిషన్ని నేను ఎలా క్లీన్ చేస్తానో చూడండి. ఒకవేళ మీకు కూడా ఇలాంటి మిషనే ఉంటే ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా చూసేయండి. Welcome to MahiTej sewings Telugu official YouTube channel. మా ఛానల్లో స్టిచ్చింగ్కి సంబంధించిన వీడియోస్ కూడా చాలా క్లియర్గా చెప్తాం. ఒకసారి ఇప్పుడే ఫస్ట్ టైం మా ఛానల్ అయితే చూస్తున్న వాళ్ళైతే ఒకసారి మా ఛానల్ విజిట్ చేయండి. మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఇలా నా మెషిన్కి అయితే ఇలాంటిది క్యాప్ అనేది ఒకటి వచ్చిందండి. ఈ క్యాప్ని మనం ఓపెన్ చేసేద్దాం. ఫస్ట్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సేమ్ యాక్సెస్ ఎలా ఉందో అలా చూపిస్తున్నానండి. కానీ టూ వీక్స్ అనేది అయిపోతుంది. సో అందుకే మిషన్ కొంచెం సౌండ్ రావడం అలాంటిది నాకు కొంచెం రికగ్నైజ్ అయ్యింది. సో అందుకోసం నేను ఈరోజు క్లీనింగ్ అనేది చేస్తున్నాను. చాలామందికి బిగినర్స్కి తెలియని వాళ్ళకు యూస్ఫుల్ అవుతుందని చెప్పి వీడియో కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ నా మిషన్కి కింద పెడల్ లాంటిది ఏమి ఉండదండి, తొక్కుకోవడానికి అలాంటిది ఏమి ఉండదు. జస్ట్ ఇక్కడ జస్ట్ ఇలాంటిది ఒక ప్లగ్ఇన్ వచ్చింది. ఇక్కడ సైడ్లో మనం ఇలా ప్లగ్ఇన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ ప్లగ్ అనేది ఆన్ చేసేస్తే మనకు ఆటోమేటిక్గా రన్ అవుతుంది. పెడల్ లాంటిది అంటూ ఏం ఉండదు. సేమ్ ఇలా ఉంటుంది మెషిన్ అనేది. ఇప్పుడు దీన్ని మనం అయితే రిమూవ్ చేసేస్తున్నాము. రిమూవ్ చేసేసి ఇప్పుడు ఈ దారం ఉంది కదా, ఈ దారం మొత్తం ఫస్ట్ తీసేయండి. అలాగే ఈ మిషన్ కి మనకి కింది వైపుకి నార్మల్ మిషన్స్ కొన్నట్టు ఉండదండి, దీది డిటాచబుల్ లాగా ఇచ్చారు. సో మనం దీన్ని ఇలా ఓపెన్ చేసేసుకుంటే ఇక్కడ మనకు బాబిన్ కేస్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి ఈ బాబిన్ కేస్ చూడండి, టూ వీక్స్ అంటూ అయిపోయింది కదా. రెగ్యులర్ గా నేను మిషన్ అనేది కుడుతూ ఉంటాను. సో చూడండి దారాలు అనేవి ఎలా ఉన్నాయి దీంట్లో చూడండి. ఇప్పుడు ఈ బాబిన్ కేస్ని ఇలా రిమూవ్ చేసేయాలి. చూడండి ఇలా రిమూవ్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ మనకి స్క్రూ లాంటివి ఇప్పడం అలాంటివి ఏమి ఉండదండి. చాలా ఈజీగా ఉంటుంది ఈ ప్రాసెస్. ఇది ఈ మిషన్కి మనకి క్లీన్ చేసుకోవడం కూడా చాలా తొందరగా అనేది అయిపోతుంది. ఫస్ట్ మనం ఈ స్క్రూస్ అనేది విప్పుదామండి. దీనికి మాత్రం మనము ఇలాంటి ఒక స్క్రూ డ్రైవర్ చిన్నది తీసుకొని మనం ఇవన్నీ ఓపెన్ అయితే చేసుకోవాలి. ఈ మిషన్ తీసుకొని నేను ఫోర్ ఇయర్స్ అయితే అవుతుందండి. చాలా అంటే చాలా బాగుందండి డొమెస్టిక్ పర్పస్కి. ఇంట్లో ఇంట్లో చాలా మంది వాళ్ళ పిల్లలకి వాళ్ళకు డిఫరెంట్ వేలో డిజైన్ చేసుకోవాలనుకునే వాళ్ళైతే ఈ మిషన్ అయితే తీసుకోండి. ఇంతవరకు నాకు ఒక్క ప్రాబ్లం కూడా ఫేస్ అవ్వలేదు. జస్ట్ మనం ఆయిలింగ్ చేసుకోకుండా రెగ్యులర్గా వాడక రెగ్యులర్గా మనము క్లీన్ చేసుకోకుండా ఉంటేనే మిషన్ అనేది కొంచెం సౌండ్ రావడం, అలాగే మనకి స్టిచ్ అనేది సరిగ్గా పడకపోవడం లాంటి ప్రాబ్లమ్స్ తప్పక వేరే ప్రాబ్లమ్స్ అంటూ మనకి ఏం రాలేదండి.
ఈ మిషన్తో పాటు చిన్న స్క్రూ డ్రైవర్ అనేది వచ్చిందండి. అంటే ఇలా లేదు, జస్ట్ ఇలా చిన్నదిగా అనేది ఉంటుంది. దాంతో అయితే చాలా ఈజీగా అయిపోతుంది. కానీ నా దగ్గర అది లేదండి, మిస్ అయింది. ఫోర్ ఇయర్స్ అయింది కదా. చూడండి, ఇప్పుడు ఈ ఫూట్ అనేది మనం తీసేయాలి. చూడండి ఎంత దుమ్ము అయితే ఉంది కదా. చూడండి, చిన్న చిన్న థ్రెడ్స్ అన్నీ అట్లా మిగిలిపోయాయి. అలాగే మనము ఇక్కడ మనం సూది అయితే తీసేయాలి. చూడండి, ఇక్కడ ఫస్ట్ ఈ సూదిని అయితే తీసేద్దాం, రిమూవ్ చేసేద్దాం. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ ఫూట్ కూడా మనకి ఏమి ఉండదండి, స్క్రూలు అలాంటివి ఏమి ఇప్పేది. ఇక్కడ ఇక్కడ ఒకటి కనిపిస్తుంది కదండి, జస్ట్ దాన్ని ఇలా ప్రెస్ చేసేస్తే చాలు, మనకి పాదం కూడా సపరేట్ అయిపోతుంది. సో ఇలా సపరేట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం వీటిని క్లీన్ ఎలా చేసుకోవాలో చూద్దాం చేద్దాం. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. అంటే మనకి ఫోర్ ఇయర్స్ రావాల్సిన మెషిన్ మనకి టెన్ ఇయర్స్ వరకు కూడా వస్తుందండి. మనం యూజ్ చేసుకునే దాన్ని బట్టి మనకి మిషన్స్ అనేటివి చాలా రోజులు అనేటివి వస్తాయండి. ఇలా నీట్గా మనం రెగ్యులర్గా క్లీన్ చేస్తూ ఉండాలి. చూడండి, టూ వీక్స్ క్లీన్ చేసినా కూడా ఎంత డస్ట్ అనేది ఉంది. సో మీరు ఖచ్చితంగా ఇలా క్లీన్ చేసుకుంటూ ఉండండి రెగ్యులర్గా. మీకు మిషన్ అసలు మీరు కుడుతున్నారా లేదా అని కూడా పక్క వాళ్ళకు తెలియనంత నీట్గా అలాగే సౌండ్లెస్గా అనేది మీ మిషన్ అనేది వర్క్ అవుతుంది. సో మీరు మీ దగ్గర సేమ్ ఇలాంటి మిషన్ ఉంటే చాలా మందికి కూడా తెలియకపోవచ్చు. ఈ మిషన్ ఉన్న వాళ్ళకు కూడా ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా ఆయిలింగ్ చేసుకోవాలి, ఎక్కడ మనము అనేది కూడా చాలా మందికి తెలిసి ఉండదు. లేదంటే కొత్తగా ఎవరైనా మిషన్ తీసుకోవాలనుకున్న వాళ్ళు కూడా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో అయితే ఇక్కడ నేను వీడియోని తీస్తున్నాను. ఇలా నీట్గా అన్ని క్లీన్ చేసేసుకోండి. అండి ఇప్పుడు దీన్ని ఎలా ఓపెన్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, జస్ట్ ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, జస్ట్ ఇలా అనేస్తే ఓపెన్ అనేది అయిపోతుందండి. స్క్రూలు ఇప్పడం అలాంటివి అనేది ఏమి ఉండదండి. చాలా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా తీసేస్తే ఓపెన్ అనేది అయిపోయింది. చూడండి, ఇలా మురికి అనేది పట్టింది. స్క్రూ డ్రైవర్ని దీంట్లోకి ప్లేస్ చేసుకొని ఇలా నీట్గానే తీసుకొని చూడండి, థ్రెడ్స్ అనేటివి ఎలా థ్రెడ్స్ అన్ని ఉండడం వల్లనే మనకి మిషన్ అనేది సౌండ్ వస్తూ ఉంటుంది. సో ఇలా నీట్గా అయితే క్లీన్ చేసేసుకోండి. చూడండి, చాలా థ్రెడ్స్ అనేటివి ఉండిపోయాయి ఇక్కడ, చిన్న చిన్న థ్రెడ్స్. సో రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటూ ఉంటే మనకి మిషన్ అనేది ప్రాబ్లం రాకుండా ఉంటుంది. సో మీకు వీలైతే మంత్లీ థ్రైస్ కూడా, అంటే త్రీ టైమ్స్ కూడా మీరు క్లీన్ అనేది చేసుకుంటే మిషన్ అనేది పాడవకుండా అయితే ఉంటుందండి. చూడండి, ఇటు సైడ్ పక్క వీల్ అనేది మనం ఇట్లా టర్న్ చేసుకుంటే ఈ కేసు అటు ఇటు మూవ్ అవుతుంది కాబట్టి మనం దీన్ని నిదాన నీట్గా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి చూడండి ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత అలాగే ఇక్కడ సైడ్ పార్ట్స్ కూడా అంతా కొంచెం దుమ్ము పట్టినట్టు అయ్యాయి కదా, ఇక్కడ నేను స్ప్రే అనేది చేసేసుకొని క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఇలా నీట్గా ఇదంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పార్ట్స్ని కూడా చాలా నీట్గా అనేది క్లీన్ చేసేసుకోవాలి. చూడండి ఎంత దుమ్ము పట్టిందో చూడండి, ఇదంతా నీట్గా అయితే క్లీన్ చేసేసుకోండి. మీకు ఇంకా ఈ మిషన్ డీటెయిల్ వీడియో అంటే డీటెయిల్ వీడియో దీన్ని ఎలా యూజ్ చేయాలి, దీంట్లో ఏమేమి స్టిచెస్ ఉన్నాయి, దీనివల్ల అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ ఇలాంటివి మీకు కావాలంటే మాకు కమెంట్ సెక్షన్లో మెసేజ్ చేస్తే పార్ట్ టూ వీడియోని కూడా మేము అప్లోడ్ అనేది చేస్తాము. సో మీరు మాకు కమెంట్ చేయడం వల్ల మీకు ఇంట్రెస్ట్ ఉందో లేదో అనేది మాకు అర్థమవుతుంది కాబట్టి దాన్ని బట్టి మేము వీడియో అనేది చేస్తాము. దీంట్లో ఎన్ని స్టిచెస్ వచ్చాయి, ఆ స్టిచెస్ ఎలా వేసుకోవాలి, ఈ మిషన్ కొనేటప్పుడు మనకి ఏమేమి ఐటమ్స్ వస్తాయి, ఏమి అన్నీ కావాలంటే మీరు మాకు కమెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి పార్ట్ టూ కోసం. సో మీకోసం మేము పార్ట్ టూ వీడియో చేయడానికైతే ట్రై చేస్తాము. అది కూడా తీసుకొని చూడండి, ఇలా నీట్గా క్లీన్ అనేది చేసేసుకోవాలి. దీంట్లో ఎన్ని ఫుడ్స్ వచ్చాయి, ఏమేమి ఫుడ్స్ వచ్చాయి అలాంటివి కూడా మేము చెప్తాము. బాబిన్లోకి థ్రెడ్ని ఎలా ఎక్కించుకోవాలి, ఎలా ఉంటుంది ప్రాసెస్ అన్నీ చెప్తాను మీకు. సో మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మాకు కమెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. లేదు ఈ మెషిన్ కొనుక్కోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి మాకు డీటెయిల్ వీడియో కావాలి అని మెసేజ్ చేసినా చాలు, మేము వీడియో అనేది పోస్ట్ చేస్తాము. చూడండి, ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా మనం క్లీనింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఫస్ట్ ఇక్కడ ఒకటి ఇది ఉంది కదా, దీన్ని అయితే ఓపెన్ చేయాలి మనం. చూడండి, ఇలా ఓపెన్ చేసేస్తే ఇక్కడ మనకు స్క్రూ అనేది ఉంటుంది, దీన్ని మనం ఓపెన్ చేయాలి. ఇప్పుడు దీన్ని ఇలా ఓపెన్ చేస్తే ఇక్కడ కూడా మనకు ఒకటి అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ కూడా థ్రెడ్స్ అనేవి కూడా ఇరకపోతూ ఉంటాయి అప్పుడప్పుడు. సో చూడండి, ఇదంతా మనము క్లీనింగ్ అనేది చేసుకోవాలి. చూడండి చూడండి ఇక్కడ కూడా మనకి థ్రెడ్స్ అనేటివి లోపలికి వెళ్ళిపోయాయి. సో ఇక్కడ కూడా మనం క్లీనింగ్ అనేది చేసుకోవాలి. క్లీనింగ్ చేసుకున్న తర్వాత ఆయిలింగ్ ఎక్కడెక్కడ చేసుకోవాలనేది కూడా నేను క్లియర్గా చెప్తాను. ఇప్పుడు మనం ఆయిలింగ్ ఎక్కడెక్కడ వేసుకోవచ్చు చూడండి. ఇక్కడ నేను ఆయిల్ అనేది ఈ కాటన్ మీద అనేది వేసేసుకున్నాను. వేసేసుకొని దీన్ని మనం ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటి మీద మనం ఇలా డ్రాప్స్ అనేటివి వేసుకోవాలి. అలాగే ఇలా అద్దాలి హ్యాండ్తో కంప్లీట్గా. చూడండి, ఇక్కడ మెషిన్స్ అనేటివి ఉన్నాయి కదా, ఇవన్నీ ఈ మెకానిజం ఇదంతా నీట్గా చూడండి, ఇక్కడ అంతా నీట్గా అయితే అద్దండి. ఇలా వేస్తేనే మీకు, ఇలా దూదితో వేస్తేనే మీకు సరిగ్గా అనేది అంటుకుంటుంది. ఇలా నార్మల్గా ఎక్కడంటే అక్కడ పోయకూడదు ఈ మిషన్స్కి. చూడండి, ఇక్కడ అద్దాలి. అలాగే ఇక్కడ కింద ఇది ఉంది కదా, ఈ దీని ప్లేస్లో కూడా మనం ఇక్కడ డ్రాప్స్ అనేటివి ఇలా అద్దాలి నీట్గా. ఇలా ఆయిలింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం వీటిని ఎలా ఫిట్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ దీన్ని ఇలా అటాచ్ చేసేసుకొని ఇప్పుడు దీని నుంచి మనం ఒక చిన్న నాబ్ అనేది ఉంది కదా, ఆ నాబ్ని మనం ఇక్కడ ఫస్ట్ ఫిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ పార్ట్స్ని ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఈ బాబిన్ పెట్టేది ఇది ఉంది కదండి, ఫస్ట్ ఇది అనేది మనం దీంట్లో పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి ఇలా తిప్పినప్పుడల్లా ఇది అనేది తిరుగుతుంది కదా, ఇది వచ్చేసి కంప్లీట్ లెఫ్ట్ సైడ్కి మనం ఇలా పెట్టేసుకొని ఇక్కడ మనకి షార్ప్గా అనేది ఇక్కడ కనిపిస్తుంది షార్ప్ ఎండ్, ఈ షార్ప్ ఎండ్ ఇక్కడ ప్లేస్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా కూర్చుంది కదా. ఇప్పుడు ఇది తీసేసుకొని ఇక్కడ మనకి డాట్స్ లా కనిపిస్తున్నాయి కదా టూ, ఇవి పైకి వచ్చేలా పెట్టేసుకోండి. ఇక్కడ వన్ సైడ్ మాత్రం నీట్గా ఉంటుంది, ఈ నీట్గా వచ్చేసి ఇటు సైడ్ ఉండేలాగా పెట్టేసుకోవాలి. చూడండి, దీన్ని ఇలా అడ్జస్ట్మెంట్ చేసేయండి. ఇలా అడ్జస్ట్మెంట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా ఈ బ్లాక్ బ్లాక్ టీవీ, వీటిని ఇలా ఫిక్స్ చేసేస్తే సరిపోతుంది. సెట్టింగ్ ఇది కింది సెట్టింగ్ అయిపోయింది. ఇప్పుడు పైన సెట్టింగ్ కూడా సేమ్. ఇప్పుడు ఈ ప్లేట్ని నీట్గా దీని మీద ఇలా ప్లేస్ చేసేసుకొని ఇలా ప్లేస్ చేసేసి ఇప్పుడు ఇక్కడ మీరు స్క్రూని అయితే టైట్ చేసేసుకోండి. ఇక్కడ ఒక స్క్రూ, అలాగే ఇక్కడ ఒక స్క్రూ. చూడండి, ఈ స్క్రూస్ అనేది నీట్గా ఫిక్స్ చేసుకున్న తర్వాత ఇచ్చుకునేది అన్నిటి వాటిలాగా కొంచెం చాలా అన్ని ఇట్లా సైడ్ అనేది మనం వేయాల్సి ఉంటుంది. కానీ ఈ మిషన్కి ఇలా ఫ్రంట్గా ఫ్రంట్ సైడ్ కనిపించేలా హోల్ అనేది ప్లేస్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని దీన్ని మనం ఫస్ట్ హ్యాండ్తో నీట్గా టైట్ చేసేసుకొని ఇప్పుడు స్క్రూ డ్రైవర్తో టైట్ అనేది చేసేయండి. చూడండి, ఇలా టైట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ పాదం ఉంది కదా, ఈ పాదము దీనికి కిందికి స్ట్రైట్గా అనేది ప్లేస్ చేసేసి ఇక్కడ మనము పైకి పాదం ఎత్తేది దించేది అనేది ఇలా ఉంటుంది కదండి, దీన్ని ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా పెట్టేసి ఇది ఫిక్స్ అయిపోతుంది. చూడండి, ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడు మనం నార్మల్గా బాబిన్ కేసుని ఎలా పెట్టేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో చూడండి, బాబిన్ ఇక్కడ మామూలుగా బాబిన్ అనేది మనము ఇలా పట్టుకొని ఇక్కడ సైడ్కి థ్రెడ్ అనేది ఇలా లాగేసిన తర్వాత బాబిన్ పెట్టడం కూడా చాలా మందికి రాదు. ఇక్కడ మనకి ఇది ఉంది కదా, దీన్ని ఇలా లాగి పట్టుకోవాలి. పట్టుకొని ఇప్పుడు దీంట్లోకి ఇలా ప్లేస్ చేసేసి ఇక్కడ మనకి ఇక్కడ ఒకటి ఇలా పైకి అనేది ఉంటుంది. ఇప్పుడు చూడండి, దీన్ని ఇలా తిప్పు తిప్పేసి దీన్ని ప్లేస్ చేసేయాలి అంతే. చూడండి, ఇలా ఫిక్స్ చేసేస్తే అయిపోతుంది. ఇది ఇలా పెట్టేసుకోవాలి, థ్రెడ్ని మొత్తం బయటికి రాకుండా. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేయాలి. ఇప్పుడు దీనికి డిటాచబుల్ వచ్చింది కదా, దాన్ని ఇలా పెట్టి డీటెయిల్స్ ఎవ్రీథింగ్ కావాలంటే మాకు కమెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. ఇలా రెగ్యులర్గా మీరు క్లీన్ చేసుకుంటూ ఉంటే ప్రాబ్లమ్స్ రాకుండా చాలా ఈజీగా మీరు స్టిచెస్ మీకు ఏవి కావాలంటే అవి కుట్టుకుంటూ ఉండొచ్చు, నో ప్రాబ్లం. సో ఇలా వీక్లీ వన్స్ అలా క్లీన్ చేసినా కూడా బెటరే. ఇది అయితే క్లీనింగ్ ప్రాసెస్ చాలా ఈజీ ఈ మిషన్స్కి.
నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune to MahiTej sewings.